హాయ్ దోస్తులు, welcome back to our channel. మన ఛానల్లో మొదటిసారి బంకమట్టిలో కోడిని కాలుతానా, ఇది కూడా నేను ఫస్ట్ టైం చేస్తానా, ఎట్లొత్తో చూద్దాం. మరి
ముందుగా అయితే నిప్పుల కొరకు మంట పెట్టుకుందాం.
గాయస్, మంట మండి నిప్పులయ్యేంతలోపు కోడికి ఉప్పు కారం పట్టిద్దాం.
కోడికి ఉప్పు కారం మంచిగా పట్టడానికి ఘాట్లు పెట్టుకుందాం.
ఒకవేళ మీరు ఇది చేసుకుంటే కోడి మంచి పెద్ద సైజు ఉన్నది తీసుకోర్రి. ఒక రెండున్నర కిలోలు మూడు కిలోలు ఉండాలి కోడి, అట్లయితేనే మంచిగా ఉంటుంది. చికెన్ కూడా మంచి రుచి ఉంటుంది. అంత లేత తెచ్చుకున్నారనుకో అది టేస్ట్ ఉండదు అంత. ఉప్పు కారం అంతా ఇలా మంచిగా పట్టేటట్టు ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలి. ఇట్లా వెనకాల మొత్తం ఘాట్లు పెట్టుర్రి, లెగ్ పీసులకు కూడా.
ఈ అరిటాకుల్నే మసాలాలు అన్నీ కలుపుకుందాం. ఇలానే వేసి కలుపుకోవాలి, ఇక వేరే ఏం బొచ్చగిట్ల ఏం అవసరం లేదు. ఈ అరిటాకులనే వేసుకుందాం అన్ని మసాలాలు.
ఒక నిమ్మకాయ సైజ్ అంతా అల్లం పేస్ట్ వేసుకోర్రి. ఒక రెండు చెంచాలంతా కారం, ఒక చెంచాడు ధనియా పొడి, ఒక చెంచాడున్నర ఉప్పు వేసుకోర్రి, ఒక చెంచాడు పసుపు, ఒక చెంచాడు గరం మసాలా, చికెన్ మసాలా ఉంటే చికెన్ మసాలా కూడా వేసుకోర్రి. ఒక పావుడు నూనె పోసుకుందాం. నిమ్మకాయ రసం మాత్రం మస్టు కంపల్సరీ ఉండాలి నిమ్మకాయ రసం. ఒక రెండు మూడు నిమ్మకాయల రసాలు పిండుకోర్రి.
గాయస్ అన్నట్టు చెప్పుడు మర్చిపోయినా, మన ఛానల్ పేరు చేంజ్ చేద్దాం అనుకుంటానా. మీరేమన్నా మంచి సలహా ఇస్తే అదే పెడతా. మీరేమన్నా ఆలోచించి మంచి పేరుంటే నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టుర్రి. కామెంట్లలో అయితే ఎవరైతే మంచి పేరు పెడతారో అదే అదే పేరు ఛానల్కి పెట్టేసి. ఇక ఈ మసాలానంతా బాగా కలపాలి, ఇక అంతా మిక్స్ చేయాలి. నిమ్మకాయ గింజలు అన్నీ ఇలానే ఉన్నాయి, తింటానప్పుడు తీసేద్దాం వాటిని. చూసిరుగా మసాలా ఎట్లుందో, ఇట్లా కలపాలి. ఇక దీన్ని కొంచెం టేస్ట్ చేసి చూడుర్రి, ఉప్పు కారం ఏమన్నా తక్కువ అయితే ఇప్పుడు వేసుకోవచ్చు మళ్ళీ. ఓకే పర్ఫెక్ట్ ఉంది ఇప్పటి వరకు అయితే అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయి. ఇక కోడికి పట్టేద్దాం ఈ మసాలాలన్నీ, కోడికి పట్టిద్దాం. ఇక ఈ కోడిని తీసుకొని మసాలా అంతా ఇట్లా పట్టిద్దాం. ఇక ఈ సందులల్లో ఇట్లా బాగా పోయిర్రు మసాలా. ఒకవేళ మీరు చేసుకుంటే ఈ సందులల్లో ఏంటంటే ఈ బ్రెస్ట్ పీస్ అంతా సప్పసప్పగా ఉంటుంది. ఈ సందులల్లో ఇట్లా గట్టిగా పోయిర్రి. మసాలా ఎంత మంచిగా పడితే అంత టేస్ట్ వస్తుంది కోడి. గాయస్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కొంచెం లైక్ చేయండి, ఎవరు లైక్ చేయట్లేదు. మన ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. గాయస్ ఈ మసాలా అంతా పెట్టుకున్నాక ఈ అరిటాకుల కోడిని అంతా మలుచుకోవాలి ఇట్లా. అరిటాకు ఎక్కడ గ్యాప్ లేకుండా చూసుకోర్రి. మనం మట్టి పెడతాం కదా, ఆ మట్టిని పెట్టినప్పుడు లోపలికి పోతుంది. ఈ పేపర్లు అంతా ఇక దీన్ని చుట్టుకోవాలి. గాయస్ ఎక్కడ సందు లేకుండా చుట్టుకోరే మంచిగా. గాయస్ ఇది బంకమట్టి, ఈ బంకమట్టి రాళ్ళు ఇట్లా ఏం లేకుండా చూసుకోర్రి. రాళ్ళు ఉంటే ఏమైందంటే ఆ చుట్టిన సిల్వర్ పేపర్ ఉంది అదే అల్యూమినియం పేపర్, ఆ పేపర్ పొక్కబడి లోపలికి వెళ్ళిపోతుంది మట్టి. మళ్ళీ ఇట్లా మెత్తగా చేసుకోరు అంత మట్టినంతా. ఓకే ఇట్లుంటే సరిపోతుంది మట్టి మనకి. ఇక ఈ మట్టిని అంతా ఇక అల్యూమినియం పేపర్ మీద మొత్తం చుట్టుకోవాలి. ఇక పుయ్యాలంతా. ఈ మట్టి అంతా ఇట్లా పూసుకోవాలి, కొంచెం జాగ్రత్తగా పూసుకోవాలి. ఏమైందంటే ఈ అల్యూమినియం పేపర్ ఉంది ఉత్తిన చనిపోతుంది. గాయస్ అంతా మబ్బు చేసి ఉంది, వర్షం వచ్చేటట్టున్నది. వర్షం వచ్చే లోపే దీన్ని కాలవాలంతా. ఇట్లా మొత్తం నున్నా కనాలి. గాయస్ మొత్తం మట్టి చుట్టినా ఇక మంటలేద్దాం. ఇక నిప్పులా లేచి కాల కాలబెట్టుడు. ఇక మంట గట్టిగా ఒక గంట సేపు బరాబర్ గంట సేపు ఉడకాల. అట్లయితేనే లోపల పీస్ మంచిగా ఉడుకుతుంది, లేకుంటే అంత పచ్చి పచ్చి ఉంటుంది.
మేఘాలు కర్రెగా వచ్చినాయి దోస్తులు, వర్షాలు పడే సూచన ఉన్నట్టుంది. కోడి పెట్టి కూడా దగ్గర దగ్గర ఫార్టీ ఫైవ్ మినిట్స్ అవుతుంది. తీస్తాం ఇక. ఇక్కడ కర్రే మేఘాలు ఉన్నాయి కదా, చెట్టు సందుల నుంచి సూర్యుడు చూడండి ఎట్లా పోతున్నాడు. ఇక మనం పెట్టిన కట్టెలని ఈ చెట్టుయే. ఈ కరెంటు తీగలు ఉన్నాయి కదా అన్న, ఈ కరెంటు తీగలు ఉన్నాయని ఆ కరెంటు వాళ్ళు వచ్చి ఆ చెట్టు చెట్టు మొత్తం నరికారు. ఉరుముతుంది పైన, ఆ సైడ్ కొమ్మలన్నీ నరికారు. ఇప్పుడు అవన్నీ ఇరిచి మనం మంట పెట్టినాం.
ఆల్మోస్ట్ పెట్టి గంటన్నర అవుతుంది. చూద్దాం ఇక తీసేద్దాం. చాలా సేపు ఉన్నా కూడా ఏం మాడిపోదు, కానీ ఆ ఉడికిపోయి ఉంటుంది ఆల్మోస్ట్, మొత్తం మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. మన డబ్బా చికెన్ లెక్క ఇది మాడిపోదు, మొత్తం మెత్తగా ఉడుకుతుంది లోపట. ఈ మట్టి అంతా గట్టిగా అయింది. ఇది మీది నుంచి వాన వచ్చేటట్టుంది, మళ్ళీ వాన వచ్చింది అనుకో మట్టి అంతా తడిసిపోతుంది. అందుకే తీసేద్దాం ఇక. గాయస్ మట్లంచి అయితే తీసేసిన, చూద్దాం ఎట్లు ఉడికింది ఏందనేది. అసలు తీస్తా అంటేనే స్మెల్ అయితే మస్తు వస్తుంది, అసలు మంచి వాసన వస్తుంది.
ఓహో గాయస్ చూడు ఎట్లా ఉడికింది కోడి, మస్తు ఉడికింది, మస్తు ఊరింది మొత్తం. గాయస్ పీస్ అయితే మస్తు ఉడికింది అసలు. ఎట్లా ఊసొస్తుంది చూడు బొక్క. ఓహో బాబా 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 తిన ఊసొస్తాను ఏడికాడికి, సుర్ర సుర్ర కాలుతాను. పీసులు పీసులు ఊసొస్తాను. పీస్ అయితే ఎక్సలెంట్ ఉడికింది అసలు. ఇంకో సూప్ ఊరింది అసలు. మనం కొన్ని కోసుకుంటే సూప్ పెట్టుకుంటాం కదా, అట్లా ఆకలిలో మొత్తం సూప్ ఊరింది. మీరు చూపెడతారు ఈ పీస్ ఉంది కదా, వీళ్ళ సూప్ ఊరింది. ఆహా ఇంకా అమోఘం అసలు. సూప్ మాత్రం మస్తున్నది. మనం నిమ్మకాయలు పిండాం కదా, ఆ నిమ్మకాయలది కోడిది సూప్ అలా కారింది. ఎంత టేస్ట్ ఉంటుంది అనుకోలేదు అసలు నేను. ఓహో ఎక్సలెంట్ అసలు. ఎక్కడెక్కడ కూర్చొస్తుంది పీసు. సూప్ అయితే మస్తున్నది. మనం మట్టి చుట్టినాం కదా, ఆ మట్టి వాసన కూడా కొంచెం తగులుతుంది, రేగడి మట్టి వాసన.
ఎక్సలెంట్ అసలు. గాయస్, వర్షం పడుతుంది. వీడియో వస్తే కంపల్సరీగా లైక్ చేయండి. ఎవరు లైక్ చేయట్లేదు అసలు. లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Until then see you, bye bye. వర్షం ఎక్కువ అవుతుంది.